పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుని మనం ఈ వారం ముప్పై ఒకటో తేదీ నుంచి ఏప్రిల్ ఆరో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. సంకల్పరీత్యా అనుకున్న పనులను సక్రమంగా నెరవేరుస్తారు. బంధుత్వాలు మంచిగా అందరితో కూడా స్నేహితంగా బాగుంటారు. బంధువుల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. సమాజంలో అందరికీ సలహాలు సంప్రదింపులు చేస్తూ ఉంటారు. మంచి ప్రవర్తనాశీలుగా ఉంటారు. అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏముండదు. కానీ లౌక్యంగా మాట్లాడతారు, కొంతమందితో భరోసాగానే ఉంటారు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కానీ కొంచెం భార్య మొండివేకరి మీకు చికాకు కలిగిస్తూ ఉంటుంది. స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. కొంచెం నమ్మించి ద్రోహం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా గ్రహించుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకు ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారిని నిత్యము కాసేపు అమ్మవారిని పారాయణ చేయండి. అమ్మవారి శ్లోకాన్ని పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి వ్యాపారాలు చేయాలని అతిగా ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారం చేయాలంటే ఆదాయం బాగుండాలి కదా. ఆదాయం తగ్గట్టుగానే మనం ఏదైనా వ్యాపారం సృష్టించాలి. అంతేకాని ఆదాయం లేకుండా వ్యాపారం పెట్టి ఇబ్బంది పడేదానికంటే ఆదాయం బాగుంది, పర్వాలేదు, మనం చేయగలం ధైర్యంగా ఉంటే ముందుకు దిగండి. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న చికాకులు వస్తూ ఉంటాయి. ప్రయాణాలు కూడా మంచి దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా సహజంగా వృషభ రాశి వాళ్ళకి టైం ఫేవర్గానే ఉంది. భయపడకండి. ఏ పనైనా సరే ధైర్యంగా చేయండి. చేసినట్టయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కొంచెం నరాల్సిన చికాకులు వస్తూ ఉంటాయి. దాన్ని కూడా కొంచెం గుర్తుంచుకుంటూ ఉండండి. దానికి తగ్గట్టుగానే కొంచెం వైద్య సలహా పాటిస్తూ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. చూసినట్టే వృషభరాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఏమీ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకుంటూ స్వామివారికి నిత్యము సుబ్రహ్మణ్య అష్టకాన్ని కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి సాంప్రదాయబద్ధంగానే అన్ని వ్యవహారాలు చక్కబెట్టుకుంటారు. ప్రతి కూడా ఏదైనా సరే చెయ్యాలని మనసు సంకల్పించిందంటే అయ్యేంత వరకు నిద్రపోరు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. గృహంలో కూడా సందడి కానవస్తుంది. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతులు అవుతారు. చెయ్యాలి అనే ఆలోచన బాగుంటుంది. కానీ భార్యాభర్తలు ప్రతి చిన్న విషయానికి ఏదో విధంగా చికాకు పడుతూ ఉంటారు. ఎవరో ఒకరు సర్దుకున్నట్లయితే కుటుంబాలు కూడా చాలా బాగుంటాయి. ఎందుకు చెప్తున్నానంటే అల్లా మన దగ్గర రాలేదు, మనం అల్లా దగ్గరికి పోదాం సామాన్ని గుర్తుంచుకోండి. చేసుకుంటూ కనుక ఉన్నట్లయితే ఎవరో ఒకరు అడ్జస్ట్ అయిపోతే మాత్రం ఈ మిథున రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఏముండవు. అన్ని హ్యాపీగా జరిగిపోతుంటుంది. మనసు చాలా బాగుంటుంది. అన్ని విధాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో చికాకులు మాత్రం సహజంగా వస్తూనే ఉంటాయి. వచ్చినా భయపడకండి.
పిల్లలు కూడా చదువుల్లో గుర్తింపు మంచి రాణింపు ఉంటుంది. పని భారం పెరుగుతుంది. పని వాళ్ళ సమస్యలు అధికమవుతూ ఉంటాయి. ఈ మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఈ మిథున రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. చేసుకున్నట్టయితే మీకు అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి పారిశ్రామికవేత్తలకు కానీ వ్యాపారస్తులకు కానీ బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. వీళ్ళ మాట తీరు చక్కగా ఉంటుంది. ప్రతి మందిని ఆకట్టుకుంటారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ప్రయోగాత్మక వ్యవహారాలు రాణిస్తారు. కొద్ది మంచి స్కూల్స్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. కర్కాటక రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వ్యవహారాలు చేసేటప్పుడు మాత్రం కరెక్ట్గా మాట్లాడతారు, కరెక్ట్గా వ్యవహరిస్తూ ఉంటారు. మాట చాకచక్యంతో ఎదుటి వాళ్ళని మభ్యపెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళని బొట్లో వేసుకునే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జల్సాలు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా సరే ఖర్చు మితిమీరకుండా జాగ్రత్తగా చేసుకుంటే కర్కాటక రాశికి టైం ఫేవర్గా ఉంది. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. శని చేయించినట్లయితే అది కూడా ఏంటంటే అర్ధాంశం నడుస్తుంది కాబట్టి అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకోండి. చేయించినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఆర్థికంగా యోగపరంగా ఉంది. సంతృప్తికరంగా కాలం గడిచిపోతుంది. కానీ పై వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగం ఉంటుందా పోతుందనే భయం కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య కొన్ని కంపెనీలకు కూడా సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలతో కొన్ని కంపెనీలు వాళ్ళు తీసేస్తారనే భయం కూడా మనసుల్లో ఉండి ఈ సాఫ్ట్వేర్ చేసే ఉద్యోగస్తులకు కూడా చాలా భయంకరంగా ఉంది. ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ జాగ్రత్తగా ముందు ప్లాన్ చేసుకుంటూ ఉండండి. అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి, గ్రహాలు బాగానే ఉన్నాయి. కానీ కొంత ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి కొంచెం మే వరకు జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళకి ఇంట్లో కూడా పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారేమో, ఆరోగ్యం ఎలా ఉంటుందో భయపడుతూ ఉంటారు. దానికి కూడా భయపడక్కర్లేదు. దైవారాధనతో అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మీ భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఈ సింహరాశి వాళ్ళకి టైం ఫేవర్గానే ఉంది కాబట్టి ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి మానసికంగా ఒత్తిడి పెరుగుతుంటుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరిగే కొద్దీ మానసిక ఆందోళన పెరుగుతుంది. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహిస్తారు, బాగా చదువుకుంటారు, మంచి కళ ఎందు ఆసక్తి చూపిస్తుంటారు, మంచి మంచి ఊహాగానాలకు వెళ్తూ ఉంటారు. ఆలోచన జ్ఞానం కూడా అధికంగా ఉంటుంది. పది మందిలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న చికాకులు వచ్చినా భయపడకండి. పెద్దల గురించి ఆందోళన గురించి, ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. గృహంలో కూడా భార్యాభర్తలు అన్యోన్యంగానే ఉంటుంటారు, కానీ అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా వచ్చేవి, భయపడకండి. ప్రతి కూడా దానధర్మాలు చేసినప్పుడు ఆచితూచి వ్యవహరించండి. తొందరపడి అతిగా చేసినట్లయితే తనకు మాన ధర్మం వ్యర్థమన్నట్లుగా ప్రతి పని కూడా మనకు కాదని మనం అతిగా చేసినట్లయితే ఇబ్బంది కొంచెచ్చుకున్న వాళ్ళం అవుతాం. జాగ్రత్తగా ఉండండి. మంచి పేరు వచ్చేటప్పుడే ఘోష కూడా పెరుగుతుంది.
ఘోష పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఘోష పడిందంటే ఎంత పైకి వెళ్తామో అంత దిగజారిపోతాం. ఇవన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి కొంచెం అధికంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. చక్కగా గణపతిని పూజ చేసుకోండి. గణపతికి పూజ చేసుకొని స్వామివారికి ఆయన ఒక్కొక్క చవితి నాడు కాస్త ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి స్వామివారికి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి నిరుద్యోగులు ఎవరైనా సరే ఉద్యోగ ప్రయత్నం చేయండి. చేసినట్లు అనుకున్న పనులు సాధించగలుగుతారు. ప్రతి కూడా మనం సాధించలేదని అనుకోవద్దు. అనుకున్న పని చేసేంత వరకు, ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు కూడా కష్టపడాలి. కష్టే ఫలి అన్నట్టుగా ప్రతి పని కూడా కష్టపడితే కానీ మనం సాధించలేం. కాబట్టి ప్రతి కూడా కష్టపడండి. కష్టపడితే ఫలితం కనపడుతుంది. కానీ చేసే పని ధ్యాస పెట్టండి. ధ్యాస పెట్టినట్టయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ప్రయోగాత్మకంగా ఉంటుంది. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారాలకు కూడా శ్రీకారం చుట్టండి. కందులు, మినువులు, పెసలు ఇలాంటి వ్యాపారాలు చేయండి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి నిత్యము మీ ఇష్టదైవాన్ని కాసేపు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. అన్నిటికంటే కూడా దైవానుగ్రహం ఉంటే చాలు, మనిషి ప్రతి ఎవరైనా సరే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తొలగిపోతే అన్ని విధాలా కూడా భగవంతుడు సహకరిస్తూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం ప్రజెంట్ టైము అర్ధాంశం నడుస్తుంది. ఈ సంతోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయని భయపడకండి. ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా మంచి మంచి వ్యాపారాలకి శ్రీకారం చుట్టండి, ఇబ్బంది అంటూ ఉండదు. ఆదాయం కూడా సమృద్ధిగానే ఉంటుంది. కొంచెం ఇబ్బందులు వస్తున్నాయని తెలుసుకోగానే జాగ్రత్త పడండి. ఆర్థికంగా కొన్ని వంద మంది రుణాలు కూడా కొంతమంది తీసుకోవటం, ఇవ్వలేకపోవటం కూడా బాధపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చిన్న చిన్న సమస్యలే కానీ అతిగా ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే వ్యాపారాలు చేయాలన్నా ఏదైనా చేయాలనుకున్నా ఇబ్బంది పడకుండా చేయండి. రవాణా సంఘాలు బాగా కలిసి వస్తుంది. ఈ విషయంలో వృశ్చిక రాశి వాళ్ళకి శని ప్రభావం బాగా ఉంటుంది. అన్ని విధాలు కూడా మంచి యోగప్రదంగా ఉంటుంది. భయపడకండి. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని కానీ లేకుంటే నవగ్రహ శ్లోకాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండవు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఊహాగానంలో తేలుతూ ఉంటారు. అన్నీ కూడా సక్రమంగా నెరవేరుతుంటాయి. అన్ని విధాలు బాగుంటుంది. అనుకున్న పనులను కూడా సాధించగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేస్తారు. అనుకున్న వ్యక్తితో వివాహాలు అవడానికి ఆస్కారం ఉంది. వివాహాన్ని కూడా మనసు మాట్లాడుకొని మంచి మంచి నిర్ణయం చేసుకుంటారు. ఆలోచన జ్ఞానంతో చేస్తారు కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళ గురుబలం బాగుంటుంది, మంచి ఆలోచన ఉంటుంది, మంచి పద్ధతి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏదైనా సరే చేయాలనుకుంటే సక్రమంగా నెరవేరుస్తారు. ప్రతి కూడా ఆలోచించుకోకుండా ఏ తొందరపడి చేయరు కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. వివాహ ప్రయత్నాలు చేయండి. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. మంచి మంచి సంబంధాలు వస్తాయి. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. ఈ రాశి వాళ్ళకి గురుబలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి గురువు మంచి సపోర్ట్ ఈ రాశి వాళ్ళకి. అందుకని భయపడకుండా ప్రతి పని కూడా శ్రీకారం చుట్టండి. చుట్టినట్టయితే అన్ని విషయాలు బాగుంటుంది, ప్రయోగ ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంట్లో కూడా పెద్దవాళ్ళ గురించి ఎలా ఉంటారో ఏమని బాధ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. భయపడకండి. ఏదైనా సరే మనం మనోధైర్యంగా ముందుకు నడిచినట్లయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. మనం చేసే ప్రతి పని కూడా మంచిగా చేశామా లేదా, మనం అనుకుని సాధించగలగాలి అనే ధ్యేయంతో ఉండాలి. ఉద్యోగాల్లో కూడా మంచి కొంచెం ఆ టెన్షన్ కలుగుతూ ఉంటుంది. ఒత్తిడి పెరిగిన భయపడకండి, జాగ్రత్తగా ఉండండి. చక్కగా మంచి మంచి ప్రయత్నాలు చేయండి. ఏది చేసినా కూడా మీకు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనసు చాలా మంచిగా ఉంటుంది. భగవంతుడు మనసు ఉంటే మార్గం భగవంతుడు చూపిస్తున్నట్టుగా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి అప్పుడప్పుడు, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి దోషం వల్ల చికాకులు అధికంగా కనపడుతున్నాయి. ఈ చికాకులు ఉన్నాయి కదా అన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా సుఖ సుఖాంతంగానే వెళ్ళిపోతుంది. కుటుంబంలో కూడా అప్పుడప్పుడు సందడి కానవస్తుంది. గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. గృహాల్లో కూడా మంచి మంచి ఉపయోగకరమైన వస్తువులు కొనుక్కుంటారు. ఏమైనా గృహాలు కట్టాలన్నా కూడా ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఈ మకర రాశి వాళ్ళకి దోషం ఉన్నప్పటికీ కూడా ప్రతి కూడా సుఖాంతంగానే వెళ్ళిపోతుంది. భయపడకండి. ఆరోగ్యంలో కూడా సమస్యలు ఏమీ ఉండవు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. వివాహ ప్రయత్నాలు కూడా చేసిన చేసినట్లు అయిపోతాయి. భయపడకండి. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈజీగా సమస్య పోతుంది. దాని గురించి ఆలోచించక్కర్లేదు. కానీ ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. పది మందిలో మంచి గుర్తింపు రాణింపు ఉంటుంది. పది మంది కూడా కావాలనుకునే భావంతోనే ఉంటారు కాబట్టి ఏ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏలినాటి దోషం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏమి ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఏ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఏజెన్సీలు కానీ, ఏజెన్సీ షేర్ మార్కెట్ కానీ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏదైనా సరే పెట్టుబడి పెట్టుకుని జాగ్రత్తగా పెట్టుకోండి. జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఏదైనా విదేశాలు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం చేయండి. చేసినట్లయితే వీసాలు రావడానికి ఆస్కారం ఉంది. పై చదువులకు వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. బాగా చదువుతారు. వివాహ ప్రయత్నం కూడా చేయండి. వివాహ సఫలీకృతులు అవుతారు. వివాహాలు కూడా అనుకున్నట్లుగానే అన్ని అన్ని విధంగా జరిగిపోతాయి. మంచి మంచి సంబంధాలు వస్తాయి, పెళ్ళిళ్ళు అయిపోతాయి. కొంతమంది శాఖాభయంతో వివాహాల ఆస్కారం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి తొందరపాటు నిర్ణయాలు చేస్తూ ఉంటారు. తొందరపాటుతనాన్ని పక్కన పెట్టి నిదానంగా ఆలోచించుకొని పెద్దల మాట కనుక విన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలు బాగుంటుంది. కుంభరాశి వాళ్ళకి మంచి ప్రయోగాత్మకంగా ఉంటారు. మంచి ఆలోచన జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. మాటల చాకచక్యం కూడా చక్కగా ఉంటుంది. మనుషులు కూడా అందరిలో కూడా మంచి గుర్తింపు, రాణింపు, సభలు సమావేశాల్లో పాల్గొంటారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. వీళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. అందుకని కుంభరాశి వాళ్ళు ఏలినాటి శని దోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. మనోధైర్యంగా మీ ఇష్టాన్ని పూజ చేసుకుంటూ చక్కగా ఈశ్వరారాధన చేసుకోండి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఆర్థికంగా ఇబ్బంది అంటే చిన్న చిన్న గొడవలు, ఇబ్బందులు పడి ఉన్నా కూడా సమస్యపోతాయి. ఈ సందోషం వల్ల సమస్యలు వచ్చినా కూడా భయపడకండి. అనుకున్న సమయం డబ్బు అందకపోయినా ఏదో విధంగా డబ్బు వస్తుంది. రుణ విముక్తులు అవుతారు. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. తొందరపాటు నిర్ణయాలు, వాగ్దానాలు చేయకండి. చేసినట్లయితే అవి అవలేకని బాధతో మానసిక ఆందోళన పెరుగుతుంది. వ్యాపారాలు చేసే ఎవరైనా సరే పెట్టుబడి చూసి చూసి పెట్టుకోండి. కూరగాయలు, పండ్లు వ్యాపారస్తులు బాగా కలిసి వస్తుంది. మీడియా రంగం వారికి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పురోహితులకి వాళ్ళకు కూడా వ్యాపారం ఏదైనా సరే చేసే ప్రొఫెషన్ ఎవరికైనా సరే మిశ్రమ ఫలితంగా ఉంటుంది. క్యాటరింగ్ రంగం వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఈ సమస్య ఈ మీనరాశి వాళ్ళకి ఏ రకమైన సరే వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. మూడు నెలలకు ఒకసారి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుని దాంతోపాటు దక్షిణామూర్తికి కూడా ఆవుపాలు అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఇప్పటి వరకు మనం మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.